Hello family, welcome to the another vlog.
YouTube family కోసం మరో కొత్త వీడియో అప్లోడ్ చేయాలని మా ఫ్యామిలీతో కలిసి ఏటి పండగ అయితే బయలుదేరేశాను. అలా వీడియోస్ తీసుకుంటూ ఏటి దగ్గరికి అయితే ఎంటర్ అయిపోయాం. మా నాయుడుపేట వాళ్ళకి, నాయుడుపేట చుట్టూ ఉండే ఊర్ల వాళ్ళకి
నాయుడుపేట ఏటి పండగ అంటే ఒక ఎమోషన్.
ఇంకా అక్కడున్న సెలబ్రేషన్స్ చూడగానే నాకు మా కన్నయ్యకి రెక్కలు చేశాయి. అలా ప్రపంచాన్ని మర్చిపోయి పరిసరాల్ని పరిశీలిస్తున్నాం.
మా పిన్ని జురాసిక్ పార్క్లో యానిమల్ లాగా ఓవర్గా ఎక్సైట్ అయిపోతుంది అన్నట్టు రియాక్షన్స్ అయితే ఇస్తున్నాడు. ఆ మాత్రం ఎక్సైట్మెంట్ ఉంటుంది మరి నాయుడుపేట ఏటి పండగ అంటే.
నా చిన్నప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా విజిట్ చేస్తాను కాబట్టి ఈసారి ఏటి పండగలో చిన్నపిల్లలకి కావాల్సిన టాయ్స్ చాలా అయితే వచ్చేసాయి.
పిల్లలు పట్టుబట్టి మరీ వాళ్ళ పేరెంట్స్ దగ్గర కొనిపించుకుంటున్నారు.
ఇక్కడేదో కొత్తగా శాండ్ ఆర్ట్ అయితే పెట్టున్నారు.
చూడ్డానికి చాలా చక్కగా ఉంది కదా.
ఇంకా అలా అక్కడున్న రైడ్స్ అన్నీ ఎక్కి బాగా ఎంజాయ్ చేశాం. మళ్ళీ మళ్ళీ మన అదృష్టాన్ని పరీక్షించుకుందామని ఒక గేమ్ అయితే ఆడేశాను.
బాగా కష్టపడి ఆడిన తర్వాత మనకు ఒక బ్రహ్మాండమైన బహుమతి అయితే వచ్చింది. కంగ్రాచులేషన్స్, you win this అని చేతిలో పెట్టేశారు.
అదేంటో మనకు చూసిందల్లా కొనాలనిపిస్తుంది.
బాగుంది కదా కొందాం అనుకుంటే మా అమ్మ 2 రోజులకి మూల పడేస్తామని తిట్టింది. సరే అని మళ్ళీ ఇంకో గేమ్ ట్రై చేశాను. ఆ గేమ్లో అదైనా వచ్చింది.
ఈ గేమ్లో కనీసం ఏదీ రాలేదు.
ఇంకా ఈ గేమ్స్ మన వల్ల కాదని ఆకలినైనా సాటిస్ఫై చేద్దామని పొటాటో ట్విస్ట్ కాడికైతే వచ్చేసాను. ఏటు దగ్గర ఉన్న జనమంతా అక్కడే ఉన్నారు.
ఇంక తెలిసిందేగా ఏటి పండగలో ఈవెంట్స్ ఎరగదీసేస్తారు.
అలా ఏటి పండక్కి బాయ్ బాయ్ చెప్పేసి వేరే ప్లేస్కి అయితే బయలుదేరేసాం.
ఒకే వీడియోలో నేను చేసిన అల్లరంతా చూపించలేను కాబట్టి
ఈ వీడియోకి లైక్ చేసి ఇంకో పార్ట్లోకి అయితే వచ్చేయండి. ఇలాంటి మరిన్ని డైలీ వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నేను
మినికి.